మిరప రైతుకి నష్టాల ఘాటు అంటూ ఈనాడు అమరావతి పేజీలో మంగళవారం ఒక వార్త వచ్చింది. చాలా కాంప్రహెన్సివ్గా ప్రజెంట్ చేశారు. ప్రజెంటేషన్ కూడా చాలా బాగుంది. క్వింటా ధర తొమ్మిది నుంచి పన్నెండు వేల లోపే. ఎకరా సాగు చేస్తే లక్ష వరకు నష్టం. శీతల గిడ్డంగుల్లో పేరుకుపోయిన నిల్వలు. చైనా, బంగ్లాదేశ్లకు తగ్గిన ఎగుమతుల ప్రభావం. వ్యాపారస్తులు ఏమంటున్నారంటే, మిర్చి క్వింటా ధర పదివేలు అంటే తక్కువేమీ కాదు. ఎకరాకి ఇరవై క్వింటాళ్ల దిగుబడి లెక్కన చూసినా రెండు లక్షలు వస్తాయి. ఈ ధరతో రైతులకి ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పి వ్యాపారులు అంటా ఉన్నారు. అయితే మిరప రైతుల ఆవేదన మరో రకంగా ఉంది. నాలుగైదేళ్ల కిందట క్వింటా పదివేలు అంటే సరే, అప్పట్లో పెట్టుబడి ఎకరాకు లక్షా యాభై వేలు. ఇప్పుడు విత్తనాలు, నారు పెంచటం, నాటు, ఎరువులు, కౌలు, కూలీ, నీటి తడులు, సేద్యం ఖర్చులు కలిపి లక్ష అరవై వేలు పైనే. ఎకరాకు ఇరవై క్వింటాళ్లు పండిస్తే కోత, గ్రేడింగ్, గోతాలు, రవాణా, హమాలీ, వ్యాపారి కమిషన్కే లక్ష ఇరవై వేలు అదనంగా ఖర్చు పెట్టాలి. మొత్తంగా చూస్తే రెండు లక్షల ఎనభై వేలు అవుతా ఉంది పెట్టుబడి. ఇరవై క్వింటాళ్ళు అమ్మితే వచ్చేది రెండు లక్షలే. దిగుబడి తగ్గితే, అంటే ఇరవై క్వింటాళ్ళు కూడా దిగుబడి రాకపోతే మరింత నష్టం. అదనమాట పరిస్థితి. మిరప ధరల్లో తగ్గుదల రూపాయల్లో. సంవత్సరం క్వింటా సగటు ధర రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఆరు వేల మధ్య ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో పదకొండు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు. రెండు వేల ఇరవై ఐదు జనవరికి వచ్చేటప్పటికి తమానం తగ్గిపోయింది. తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు మాత్రమే ఉంది. ఇప్పుడు వార్తలోకి వెళ్దాం. ఈనాడు అమరావతి. కొద్ది రోజులుగా ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటకల్లో మిర్చి మార్కెట్లకు సరుకు ముమ్మరంగా వస్తూ ఉంది. కానీ క్వింటా ధర తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల మధ్యే ఉంది. ఈ రేటుకు అమ్మితే ఎకరాకు నికరంగా డెబ్బై ఐదు వేల నుంచి లక్ష దాకా నష్టమేనని చెప్పి రైతులు వాపోతూ ఉన్నారు. గతేడాది జనవరి వరకు క్వింటా మిర్చి ధర ఇరవై వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు ఉంది. తర్వాత క్రమంగా పడిపోవడంతో రైతులు శీతల గోదాముల్లో నిల్వ చేశారు. రాష్ట్రంలోని గిడ్డంగుల్లో ఇరవై ఏడు లక్షల బస్తాలుండగా తెలంగాణ, కర్ణాటకతో కలిపితే ఆ మొత్తం కోటి బస్తాలకి చేరుకుంటా ఉంది.
ధర పెరగ ధర పెరిగితే అమ్ముదామని ఎదురు చూస్తుంటే మరింత తగ్గుతూ క్వింటాకి పదివేలకు చేరింది. నిల్వ ఖర్చులే క్వింటాకి పదకొండు వందల వరకు అయ్యాయి. ధరలు పెరగవచ్చన్న ఆశతో కొందరు రైతులు రెండేళ్లుగా నిల్వ చేశారు. ఇప్పుడు ఆ సరుకు ధర క్వింటాకు ఆరు నుంచి ఏడు వేలే. ఆ రేటుకు అమ్మితే ఏసీ అద్దెలు, వడ్డీలకు సరిపోవడం లేదు. నల్ల తామర వైరస్తో విలవిల. ఈసారి నల్ల తామర, జెమినీ వైరస్లు మిరప రైతులకు శాపంగా పరిణమించాయి. వీటిని నియంత్రించేందుకు రైతులు పురుగు మందుల కొనుగోళ్లకు వేలల్లో ఖర్చు పెడుతున్నారు. దానికి తోడు కోత, ఇతర ఖర్చులు భారీగా పెరిగాయి. ఎకరా సాగుకు మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు వ్యయమవుతా ఉంది. ఏటా కమిషన్ వ్యాపారులు రెండు నుంచి మూడు వడ్డీపై అప్పిచ్చేవారు. ధర లేకపోవడంతో ఈ ఏడాది అప్పులు కూడా ఇవ్వలేదు. రైతులు దొరికిన చోటల్లా అప్పు తెచ్చి సాగు చేశారు. సాగు తగ్గినా కలిసి రాని ధర. ఈసారి ఖరీఫ్ సీజన్కు ముందే మిరప ధరలు తగ్గడంతో రైతులు సాగు తగ్గించారు. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దాదాపు ఆరు లక్షల ఎకరాల్లో పంట వేయగా ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు లక్షల ఎకరాల్లో మాత్రమే పంట వేశారు. తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్లోనూ సాగు సుమారు ఇరవై ఐదు శాతం తగ్గింది. ప్రస్తుతం గుంటూరు మార్కెట్కు రోజు లక్ష బస్తాలకు పైగా మిర్చి వస్తుండగా రాష్ట్రంలోని మిగిలిన యార్డులతో పాటు తెలంగాణ, కర్ణాటకల్లోనూ సరుకు రాక పెరిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల నాటితో పోలిస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదులో చైనా నుంచి మిరప ఆర్డర్లు మందగించాయి. గతేడాది దిగుమతి చేసుకున్న సరుకే అక్కడ నిల్వ ఉంది. ఫిబ్రవరిలో చైనా మార్కెట్ తెరుస్తారని, ఎగుమతి ఆర్డర్లు వచ్చే అవకాశం ఉందనేది కొందరు వ్యాపారుల అభిప్రాయం. కొంతకాలంగా బంగ్లాదేశ్తో భారత్ సంబంధాలు సరిగ్గా లేకపోవడంతో కోల్కతా నుంచి ఎగుమతులు తగ్గాయనేది మరికొందరి వివరణ. ఏది ఏమైనా మిరప మార్కెట్ మిరప రైతులకి నష్టాల ఘాటు తప్పేలా కనిపించడం లేదు ఈ సంవత్సరం.